అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము సాధన మొదలుపెట్టిన తర్వాత నిర్విఘ్నంగా సాధన చేయలేకపోవడానికి కారణాలు, వాళ్ళు సాధన ఎందుకు చేయలేకపోతుంటారు, వాళ్ళ మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు ఎందుకు ఇట్లాంటిది కుంటుపడుతుంది అని చెప్పేసి అనే దాని గురించి మనము మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మిత్రులారా, ఎవరైనా ఒకరు సాధన మొదలుపెట్టినప్పుడు కొత్తలా బాగా ఉంటుందన్నమాట. ఒక 2 రోజులు, 3 రోజులు, ఒక వారం రోజులు బాగా మేము చేద్దాము అని చెప్పేసి అని అనుకుంటారు. తర్వాత నిదానంగా బద్ధకం అనేది వచ్చేస్తుంది. తమోగుణ సంపన్నంగా, తమోగుణం మానవునికి అప్పటి వరకు తీసుకున్న భోజనము, తర్వాత గడిపిన కాలము ఒక ప్రభావము, తర్వాత అతను ఇప్పుడు కూడా తిరుగుతున్న విధానము, ఇవన్నీ కూడా వానికి మెన్షన్ అవుతాయి అన్నమాట. ఇందులో ఎవరితోటి ఉన్నాడు, ఏం చేస్తున్నారు, ఎలాంటి ఆలోచనలో ఉన్నారు, ఎలాంటి ఆరోగ్యంతో ఉన్నారు, ఇవన్నీ కూడా ఇవి ఇక్కడ మెన్షన్ అవుతాయి. ఎవరైతే 15 నిమిషాలు కూర్చొని లేవకుండా సాధన చేయగలరో వాళ్ళు మానసికంగా ఆరోగ్యవంతులు అని చెప్పేసి అని చెప్పింది అనమాట శాస్త్రం. వాళ్ళు 15 నిమిషాలు వాళ్ళ శరీరాన్ని మనసుని నిగ్రహించి సాధనలో కోసం కూర్చుంటే తప్పకుండా వీళ్ళు ఇంకా 15 గంటలు కూడా కూర్చున్నంత మానసిక బలం ఉన్నట్టే. కానీ వాళ్ళను వాళ్ళు సొంతమైన తన శక్తిని వాళ్ళు గ్రహించలేక, ఆ సొంతమైన శక్తిని గ్రహించలేక మానసికంగా సంపూర్ణమైన బలపడలేక బలహీనులైపోతుంటారు. బలహీనులైపోయి సాధన ప్రతిరోజు సరిగ్గా చేయరు. ఇక్కడ సరిగ్గా ప్రతిరోజు నికరమైన సంఖ్యకి, నికరమైన సమయానికి విధి విధానంగా ప్రతిరోజు కూడా ఒకే క్రమ పద్ధతిలో సరిగ్గా ఒకే సంఖ్య సాధన చేయడం ప్రధానమైంది, ముఖ్యమైన ఉద్దేశం కూడా. ఇవాళ 10,000, రేపు 1000 ఇట్లా చేయడం కుదరదు. ఇవాళ నువ్వు 10,000 చేస్తే రేపు 10,001 చేయాలి, లేదా అంటే 10,000 చేయాలి. ఇది ప్రధానమైంది. దీనికోసం తనను తను ఎలా నియంత్రించుకోవాలి అని చెప్పేసి అంటే, నేను చెప్పేటివి మంత్రం పట్ల పూర్తి విశ్వాసం రావాలి అంటే అపనమ్మకం పోవాలి. గురువు పట్ల పూర్తి విశ్వాసం రావాలి అంటే అపనమ్మకం పోవాలి. ఈ నమ్మకం అనేది అపనమ్మకం పూర్తిగా పోయిన తర్వాత ఇవాళ నేను చేసిన దానికి నేను పూర్వజన్మది ఏదో కొంత పుణ్యం చేసుకున్నందుకు మహత్తరమైన ఒక మహాదేవత నాకు మంత్రరూపకంగా నా లోపలికి ప్రవేశించింది, నా శరీరంలో ఒక మంత్రాది దేవత ప్రవేశించడానికే నేను ఎంతో కొన్ని కోట్ల కోట్ల పుణ్యం నేను చేసి ఉన్నాను అని ఇతను పాజిటివ్గా ఒక వైబ్స్ తోటి ఉండాలి. ఉన్న తర్వాత పూర్తిగా ఇవాళ నేను సాధన చేస్తే రేపు నేను అత్యంత ఉన్నతంగా నేను బాగుపడతాను అని చెప్పేసి అని సంపూర్ణమైన విశ్వాసంతో సాధన చేయాలి. ఆ విశ్వాసం సంపూర్ణంగా నింపుకుంటే ఈ అపనమ్మకం పోతుంది. తర్వాత శరీరం అనుకూలించకపోవడానికి కారణము అప్పటి వరకు శరీరంలో ఉన్న కపవాత పితాలు, జడత్వం, ఇవన్నీ కూడా రాక్షస గుణాలన్నీ కూడా పోవాలి అని చెప్పేసి అంటే వ్యాయామం ప్రతిరోజు కనీసంలో కనీసం 20 నిమిషాలు వ్యాయామం చేయండి. లేదని చెప్పేసి అంటే పెద్ద ఆయన శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు 2 గంటలు పని చేయండి అని చెప్పేసి అని, శారీరకంగా శ్రమ 2 గంటలు పని చేయండి, సాధన మీరు బాగా చేయగలరు అని చెప్పేసి అని చెప్తుంటారు చంద్రశేఖర దత్త గురుదేవులు. మీరు 20 నిమిషాలు వ్యాయామం కానీ శారీరక శ్రమ ఒక 2 గంటలు కానీ చేస్తే మీకు శరీరానికి ఒక శక్తి వస్తుంది. ఆ శక్తి వల్ల మీరు సాధన ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకొని పోతగలుగుతారు అనమాట. అపనమ్మకం లేకుండా మంత్రాది దేవత పైన నమ్మకంతో నువ్వు సాధన మొదలు పెడితే నిర్విఘ్నంగా పోతుంది. శరీరం నీకు అనుకూలించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా చేయాల్సింది 20 నిమిషాలు కనీసం వ్యాయామం చేయాలి. ప్రతిరోజు నికరమైన సంఖ్యతోటి సాధన చేసినప్పుడు అత్యంత గణనీయమైన శుభాలు చూస్తారు ఎవరైనా కానీ. ఇది ప్రధానమైంది. ఇప్పుడు నువ్వు శారీరకంగా నీకు ఆరోగ్యం సరిగ్గా ఉండాలి అని చెప్పేసి అంటే వ్యాయామం కానీ లేదని చెప్పేసి అంటే శ్రమ కానీ చేస్తే సరిపోతుంది. ఈ మానసికంగా నిన్ను నువ్వు నియంత్రణ కూడా పెట్టుకోగలగాలి. పూర్తి కూడా ఎక్కువ అధికమైన కోరికలతో సాధన చేసినప్పుడు తనకు కావాల్సింది నాకు ఇదే కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పేసి ఆశతో సాధన చేస్తే కూడా సాధన చేయలేము. ఇది కుంటుపడిపోతుంది. ఈ కుంటుపడినప్పుడు నీకు ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి అంటే శాస్త్ర ప్రమాణంగా ఇవాళ నువ్వు సాధన ఆపేస్తే ఒక వారం రోజుల సాధన కుంటుపడిపోతుంది. నువ్వు 2 రోజులు సాధన బంద్ చేసినావంటే నీకు 15 రోజుల సాధన వృధా అయిపోతుంది. అదే నువ్వు 3 రోజులు సాధన బంద్ చేసినావు అని చెప్పేసి అంటే నువ్వు మళ్ళీ ఇంకా ఒకటే నుంచి స్టార్ట్ చేయాల్సిందే, ఒకటి నుంచి స్టార్ట్ చేసేయాల్సిందే, మొత్తం కూడా సాధన బలం అనేది వెళ్ళిపోతుంది. నీకు నిరంతరము ఒకే సంఖ్య ఒకే సమయానికి చేయడం వల్ల నీకు ఒక క్రమశిక్షణ అనేది ఏర్పడుతుంది. ఆ క్రమశిక్షణ వల్ల ప్రతిరోజు అదే సంఖ్య చేయడం వల్ల నేను దానికి నేను తప్పకుండా చేయాలా అని చెప్పేసి అనే కసి పెరుగుతుంది అనమాట. ఆ కసియే రేపటి వరకు నిన్ను గట్టిగా నిలబెడుతుంది. తర్వాత ఇప్పుడు ఇలా మంత్రజపం చేస్తూ చేస్తూ ఉంటే నాడీ వ్యవస్థలో శుద్ధి అనేది అవుతుంది అనమాట. నీకు మానసికంగా శారీరకంగా శుద్ధి అయ్యేంత వరకు మంత్రజపం ఆపకూడదు. ఈ మానసికంగా శుద్ధి అనేది తర్వాత శారీరకంగా శుద్ధి అనేది నీకు ఒక్క పూటలో అయిపోయేది కాదు, ఒక్క పూటలో అయిపోయేది కాదు. మహానుభావులు చండీశ్వరులు ఉన్నారు. చండీశ్వరులు శివలింగానికి ఊకే ఈయన సైకత శివలింగం ఇట్లా తయారు చేసేసి పూజ చేసుకుంటుంటే వాళ్ళ తండ్రి వచ్చేసి వీడు పశువుల దగ్గరికి అని చెప్పేసి పంపిస్తుంటే ఇలా చేస్తుండే ఏంది అని చెప్పేసి అని అక్కడ వచ్చేసి శివలింగాన్ని కాలుతో తంతే తండ్రి కాలుని నరికేస్తాడు ఆయన. నా శివయ్యని నువ్వు తంతవా అని చెప్పేసి అని అంటే అక్కడ ఆయనకు చండీశ్వరునికి అక్కడ ఏమున్నది, సైకతంగా లింగంగా సాక్షాత్ శివస్వరూపం నాతో ఉంది అనే భావనతో ఉన్నాడు అనమాట. ఇంత మానసికమైన శుద్ధి కేవలము మంత్రం నిరంతరం జపం చేయడం వల్లనే వస్తుంది, ఇవాళ రాదు. ఇప్పుడు మనకు ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకునే ఉంటాం, భక్త శిరియాల మహానుభావులు తన కొడుకుని దంచి తలకాయని పూర్తిగా దంచి వండి శివయ్యకు పెడతాడు ఆయన. అంత మానసికంగా పూర్తి విశ్వాసంతో ఉండాలి అని చెప్పేసి అంటే కేవలము మానసిక శుద్ధి వల్లనే అవుతుంది, అది నిరంతరం జపం వల్లనే అవుతుంది. ఈ నిరంతరం జపం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మాత్రమే ఈ మానసిక స్థితి సంపూర్ణంగా పెంచుకోగలుగుతాడు సాధకుడు. ఇది రావాలి, నిరంతరం చేయాలి. లేదు నేను చేయలేకపోతున్నా అని చెప్పేసి అంటే సమయం మాత్రం వృధా చేయకండి. ప్రశాంతంగా మీ తల్లిదండ్రులను మీరు సేవించండి. ఒక 8 గంటలు ఎక్కడన్నా వ్యాయామం కాకుండా ఏదైనా ఒక గట్టిగా పని చేయండి. 8 గంటలు ఏదైనా ఒక పని చేయండి. ఆ వచ్చిన ధన సహాయంతో మీ కుటుంబ పోషణ చేయండి. కుటుంబ పోషణ చేసిన తర్వాత మీకు కూడా మంచి శుభాలు వస్తుంటాయి. ఎందుకంటే తల్లిదండ్రులే సాక్షాత్ శివపార్వతులు. నేను సాధన నేను చేయలేను అన్నప్పుడు సేవ అనేది ఎంచుకోండి. ఇప్పుడు మనకి ఎట్లా అని చెప్పేసి అంటే మహానుభావులు వారాహ పురాణంలో వస్తుంది ధర్మవ్యాధులు. ఈయన మహానుభావులు ఎట్లా అని చెప్పేసి అంటే బోయా అని చెప్పేసి అని ఉంటారు వాల్మీకి వాళ్ళు. ఈయన ఒక మాంసం ఒక హోల్సేల్ షాప్ అనమాట ఈయనది. మాంసం వచ్చేసి వేటాడిన తీసుకొని వచ్చిన మాంసం తీసుకొని వచ్చేసి పెట్టేస్తే ఆ మాంసాన్ని ఈయన అమ్ముతూ ఉంటాడు. ఆయన ఏంది ఉండదు సాధన, ధర్మము పూర్తిగా సంపూర్ణంగా ధర్మం పట్టుకొని తల్లిదండ్రులకు సంపూర్ణమైన భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటాడు. సాక్షాత్ వీళ్ళ శివపార్వతులు అని చెప్పేసి అని తల్లిదండ్రులను పూజిస్తుంటాడు. అసలు ఆయనకు కౌశిక మహర్షికే ఆయన బ్రహ్మజ్ఞానం గురించి ధర్మాధర్మాల గురించి కూడా ఈయన నేర్పించారు అనమాట. ధర్మవ్యాధులు అంటే నీకు ఇక్కడ సాధన ఒక్కటే అని చెప్పేసి అనేది జపం ఒక్కటే కాదు సాధన అంటే, సంపూర్ణమైన సేవ కూడా నీకు అపారమైన శుభాలు ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, సర్వం కూడా ఇస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ స్థాయికి నువ్వు వెళ్ళగలగాలి సంపూర్ణంగా. మనస వాచ కర్మన నువ్వు ఏదైనా చెయ్యి, 12 సంవత్సరాలు ఏది చేసినా కానీ నువ్వు సిద్ధి అయిపోతావు అని చెప్పేసి అనే శాస్త్రం చెప్తుంది. ఎందుకు అని చెప్పి మహానుభావులు చాలా మంది కూడా సంత మహానుభావులు సన్యాసి దీక్ష తీసుకున్న వాళ్ళు 12 సంవత్సరాలు దేనికన్నా ఒకదానికి సేవ చేస్తారు వాళ్ళు సిద్ధి అయిపోవడానికి, తన కర్మాను పూర్తి కూడా క్షయం కావడానికి. ఒకరొకరైతే వాళ్ళు కుక్కలని భుజాల మీద వేసుకొని పెంచుతుంటారు, కుక్కలను నడిపియారు అసలు.
వాళ్ళు భుజాల మీద వేసుకొని నడిపియకుండా దానికి పూర్తిగా 12 సంవత్సరాలు సేవ చేస్తారు. కుక్క ఒక జీవితకాలం కూడా కుడి ఎడమ 10 నుంచి 12 సంవత్సరాలు ఉంటుంది. చిన్న పిల్లగా పుట్టిన తర్వాత అదే కుక్కని, చిన్న పిల్లగా ఉన్న కుక్కని తన శరీరం పడిపోయేంత వరకు, ఆ కుక్క శరీరం వదిలేసేంత వరకు కూడా సంపూర్ణంగా సేవ చేస్తారు. ఆ సేవ చేయడంలోనే పూర్తిగా తన కర్మను తను క్షయం చేసుకుంటాడు. ఈడ ఎప్పుడైనా సరే దీనికి నేను సేవ చేయాల్సి వస్తుంది అనుకుంటే మళ్ళీ మొదలు పెట్టాల్సిందే. అట్లా ఇది మొదలు పెట్టిన ఒక్క పూటలు అయిపోయేది. 12 సంవత్సరాలు తనను పూర్తిగా నిగ్రహించుకొని చేయాలి. దీనికోసం అని చెప్పేసి భోజనం కూడా అపారంగా పాత్ర వహిస్తుంది. సాధనకుడికి, మంత్ర సాధకులకి కావచ్చు, బ్రహ్మచర్య దీక్షలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే కానీ భోజనం అత్యంత ప్రమాదాలని ఇస్తుంది అనమాట. మంచి రుచికరమైన భోజనము, మసాలా భోజనం తిన్న తర్వాత సాధన చేయాలంటే కుదరదు. మీరు సరిగ్గా చేయండి. ఒకనాడు పుష్టిగా మంచిగా మంచిగా మద్య మాంసాలు కాకుండా మసాలాతోటి ఉన్న కూరలతోటి ఉన్నది. ఇప్పుడు దాదాపు ఎట్లా అంటే దమ్ వెజ్ బిర్యానీ ఉంటుంది కదా, దమ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ తిని చూడండి. ఇది తిన్నా కానీ కనీసంలో కనీసం మీకు 3 రోజుల వరకు మీకు సాధన కుదరదు, అంతర్ముఖం అవ్వలేరు. అట్లా ఇదన్నీ కూడా నియమాలు పాటిస్తుండాలి. ఉప్పు కారాలు తక్కువ, ఏదో 2 రొట్టెలు తినండి, లేకపోతే ఇంత అన్నం తినేయండి. తిన్న తర్వాత ఈ పూటకి నేను తినకపోతే శరీరం పడిపోవాలి, ఈ పూటకి నేను తింటే శరీరం నాకు నిలవాలి అనే మానసిక స్థితికి శరీరానికి మీరు పోషణ ఇస్తే మీరు తప్పకుండా సాధన చేస్తారు. సాధన చేస్తుంటే తగ్గాలి మనిషి, గణనీయంగా వెయిట్ లాస్ కావాలి. నీ లోపల ఉన్నది అధికంగా ఉన్నది కొవ్వు మొత్తం పెరుదుల కాడ కావచ్చు, పొట్ట కాడ కావచ్చు, కొవ్వుగా రూపాంతరం చెందింది అంతా కూడా గ్లూకోజే. దీని గురించి సరిగా చెప్పాలంటే ఇవాళ నువ్వు తీసుకున్న భోజనము పచనమైన తర్వాత అది శక్తిగా గ్లూకోజ్గా మారి మెదడుకి వెళ్తుంది. మెదడుకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ వచ్చేది భుజాలకి. భుజాల దగ్గర ఒకవేళ అది బర్న్ కాలేదు, నువ్వు భుజాలకి ఏం పని చెప్పలేదు, నువ్వు సైలెంట్గా కూర్చున్నావు, భుజబలానికి పని చెప్పలేదు, అది నీకు మళ్ళా తొడలకి వెళ్ళిపోతుంది. తొడలకి వెళ్ళిన తర్వాత ఇంకేం పని చెప్పలేదు అని చెప్పేసి అంటే అక్కడనే స్టోర్ అయిపోతుంది. ఆ గ్లూకోజే నీకు ఎప్పుడన్నా మళ్ళీ తినకపోతే నేను కరిగించేసి శక్తిని ఇద్దాము అని చెప్పేసి అని అనుకొని రూపాంతరం చెందిన ఫ్యాట్ ఇదే. మనం ఇంకా మనం ఆ ఛాన్స్ ఇయ్యము. ఇప్పుడు ఇవాళ మనం తిన్నాం, రేపు తిన్నాం, ఎల్లుండి తిన్నాం, ఎప్పుడు కూడా 3 ముద్దలు ఎక్కువనే తింటాం. అది ఎప్పుడన్నా తినకపోతే ఇద్దాము అని చెప్పేసి అనుకున్న ఫ్యాట్ మొత్తం కూడా, ఆ గ్లూకోజ్ మొత్తం కూడా కుళ్ళిపోయి మనకు రోగంగా రూపాంతరం చెందుతుంది. అందుకే అదంతా కూడా పోవాలి, అదంతా కూడా పోవాలి. మరి అంత మొత్తానికి అన్నం తీసుకోకుండా ఉండాలనా అని చెప్పేసి అంటే లేదు. ఏకభుక్తం చేసుకొని రోజు మొత్తంలో కూడా నీరుని ఎక్కువ తీసుకోవడం కానీ మజ్జిగ ఎక్కువ తీసుకోవడం కానీ ఉత్తమం. కడుపును ఖాళీగా ఉంచొద్దు, అలాగని చెప్పేసి అని భోజనం ఇవ్వద్దు. దీనికి ఇది బ్యాలెన్సింగ్గా తీసుకొని పోవాలి. నిన్ను నువ్వు నియంత్రించుకోవాలి. తెల్లవారుజామున లేవండి, అది మహా గొప్పదేం కాదు కదా. కనీసంలో కనీసం 3:30కు లేవండి, 3:30కు లేచి కూర్చోండి. 4:30, 5:30, 6:30 అయిపోయింది తెల్లారి వరకల్లా మీకు సాధన 3 గంటల సేపు సాధన అయిపోతుంది. బయటికి వెళ్ళిపోండి, మీ కర్తవ్యం ఏదైతే ఉందో పని చేసుకోండి. 3:30కు లేవడం పెద్ద సమస్య కాదు. 9 గంటలకు వండుకున్నారని చెప్పేసి అంటే 3 గంటల వరకు మీకు నిద్ర సరిపోతుంది, ప్రతిదీ కూడా సరిపోతుంది. 9 గంటల తర్వాత నేను పండుకోనిక నాకు లేదు అని చెప్పేసి అంటే ఆడ టైం పీరియడ్ చూసుకోండి. మరి 11 గంటల నుంచి 11 గంటల నుంచి కూర్చొని తెల్లవారుజామున 5-6 గంటలకు వరకు సాధన చేస్తే వాళ్ళు గొప్ప ఇంకా తీవ్ర సాధన చేస్తున్నారు అని చెప్పేసి అని అది పెద్దది అని చెప్పేసి అని అర్థం. ఇట్లా కనీసం బ్రహ్మముహూర్తంలో కొంచెం కుడి ఎడమ లేసేసి తెల్లవారు వరకు 3 గంటల సేపు సాధన చేసుకోవడం చాలా పెద్దదేం కాదు. మీరు సరిగ్గా అని చెప్పేసి అంటే మానసికంగా మీరు బలపడాలి అని చెప్పేసి అంటే ఒక కనీసంలో కనీసం ఒక 2 గంటల సేపు కూర్చోవడానికి ప్రయత్నం చేయండి, లేకపోతే గంట సేపు ప్రయత్నం చేయండి, లేదంటే 15 రోజులు నిమిషాలు చూడండి. 15 నిమిషాలు మొదలు పెట్టుకుంటారు, రండి, నిదానంగా రండి. ఇలాగా మీరు కనీసంలో కనీసం ఒక మండల కాలం 41 రోజు చేసిరంటే జీవితకాలం చేయగలరు, జీవితకాలం చేయగలరు. మీరు సరిగ్గా ఒక 20 రోజులు చేసిరని చెప్పేసి అంటే ఆ సమయానికి మీకే తట్టి లేపుతుంటది మనస్సు, తట్టి లేపుతుంటది. ఇంకా సాధకుడికి నిద్ర కూడా ఎక్కువ రాదు. ఇప్పుడు సాధారణమైన మనిషి 6 గంటలు 8 గంటలు నిద్రపోతుంటారు. సాధకుడికి 4 గంటల నిద్ర సరిపోతుంది, 3 గంటల నిద్ర కూడా సరిపోతుంది. గంటన్నర మధ్యాహ్నం, గంటన్నర సాయంత్రం పండుకుంటే నిద్ర సరిపోతుంది సాధకుడికి. 3 గంటల నిద్ర కూడా సరిపోతుంది. ఎందుకంటే అప్పుడు నిద్ర అనేది ఎందుకు వస్తుందో కూడా ఇక్కడ మాట్లాడుకుందాం మనం. మన శరీరంలో బాగా ఎక్కువసేపు పనిచేసే దాంట్లో అవయవాలలో గణనీయమైనది మెదడు ఒకటి. మెదడు ఎప్పుడు కూడా నిరంతరం సంకేతాలు ఇస్తూ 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 అలసిపోతుంది. బ్రెయిన్, మెదడు అలసిపోతుంది. మెదడు అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి తనకు కొంత సమయం కావాలి. ఆ విశ్రాంతి తీసుకునే సమయమే మనకు నిద్ర. అయితే సాధనలోనే మెదడు గణనీయంగా విశ్రాంతి తీసుకుంటుంది, శక్తి పెరుగుతుంది, తనకున్న బలం పెంచుకుంటుంది. మెదడు బాగా అత్యంత కొన్ని కోట్ల కోట్ల ఎక్కువ శక్తివంతమైన శక్తిని ఆకర్షించేసి ఇంకా ఉత్తేజంగా శక్తివంతంగా తయారవుతుంది మంత్రధ్యానంలో. మంత్రజపంలో నువ్వు కూర్చున్నప్పుడు మెదడు ఒక పవర్ పెరిగిన తర్వాతనే నీకు ఇప్పుడు ఉదాహరణకు ఇవాళ మొదలుపెట్టినావు నువ్వు, నీకు ఇలా మొదలుపెట్టిన తర్వాత ఒక 3 ఏళ్ళు గడిచిపోయింది. 3 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత నీకు మూలాధారం ఒక కుండల్ని కొంత గొప్ప యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయిన తర్వాత నీకు న్యూరో సిస్టంలో కొన్ని మార్పులు వస్తాయి. మార్పులు వచ్చిన తర్వాత నీకు కొంత కొంత అవుతా ఎక్కడన్నా పోతే ఏదన్నా ఒకటి మంచి చెడు గుర్తుపట్టడం కావచ్చు, లేదని చెప్పేసి అంటే ఇంకొంచెం ముందలకి వెళ్తే ఇంకొంచెం సిద్ధి కావచ్చు. ఇప్పుడు మన అష్టసిద్ధుల్లో ఒకటి ఏదో ఒకటి ఇది కొంచెం అన్న అర్థం అవడం ఇట్లాంటివి ఉంటాయి కదా. దీంట్లో గురించి మాట్లాడుకుంటే మళ్ళీ బయటికి రాలేనని చెప్పేసి నేను కట్ చేస్తున్నా. ఇలాంటివి ఏమైనా తెలుస్తున్నాయి అని చెప్పేసి అంటే మెదడులో ఉన్న న్యూరో సిస్టమ్ యాక్టివేట్ అవడమే కదా. ఇప్పుడు ఉదాహరణకు మనకు ఉంది 2 3 నెలలు చేసేస్తే కర్ణపిశాచి లేదంటే కర్ణ విద్య ఏదైనా మనకు సిద్ధిస్తుంది అని చెప్పేసి అంటే దానికి సంబంధించిన న్యూరో సిస్టమ్ యాక్టివేట్ అవుతుందా 2-3 నెలలు అని అర్థం కదా. అట్లా మంత్ర సాధనలా నీకు నీ నాడి వ్యవస్థ పూర్తిగా కూడా సంపూర్తిగా కూడా ఉత్తేజం అవుతుంది, జడత్వం వదిలేస్తుంది, దానికి మళ్ళా మరి రీకనెక్ట్ అవుతుంది, యాక్టివేట్ అవుతుంది. ఈ యాక్టివేట్ అయినప్పుడు నువ్వు సాధనలో ముందరికెళ్తున్నావు అని చెప్పేసి అని అర్థం. ఒక్కసారి కుండలిని యాక్టివేట్ అయిన తర్వాత మళ్ళీ అది నిద్రపోయింది అని చెప్పేసి అంటే 3.5 సంవత్సరాలు పడుతుంది నిద్ర లేవడానికి. అందుకోసం చెప్పేసి అని నిరంతరమైన సాధన అనేది సాధకుణ్ణి గణనీయంగా ముందలు తీసుకుపోతుంది. ఈ సాధనలో మనసు లగ్నం అవతలేదు అని చెప్పేసి అంటే నీకు తమో గుణం ఎక్కువ ఉంది అని చెప్పేసి అని నీ శరీరాన్ని నువ్వు మలుచుకొని నిన్ను నువ్వు స్వయం నియంత్రణ పెట్టుకోవాలని చెప్పేసి అనేది ప్రధానమైంది. స్వయం నియంత్రణ కోసం ప్రతిరోజు వ్యాయామం చెయ్యి, 20 నిమిషాలు వ్యాయామం చెయ్యి, లేదంటే 2 గంటలు పని చెయ్యి. పని చేసిన తర్వాత నీకు నువ్వుగా సెల్ఫ్గా మోటివేట్ అవ్వు. నా జీవితం ఇవాళ సాధన చేస్తేనే ఈ కర్మఫలమే రేపటికి నా జీవితంగా మారుస్తుంది. ఈ శరీరము పూర్తిగా కూడా నా ఆధీనంలో ఉండాలి అని చెప్పేసి అని అనుకోవాలి. ఇదే ఇప్పుడు నా శరీరాన్ని నేను నా నౌకరిగా నేను ఫీల్ అవుతున్నాను. నేను నా శరీరాన్ని నా నౌకర్, నా లోపల ఉన్న పరమాత్మ, నా లోపల ఉన్న పరమాత్మ దీనికి అధికారి అని చెప్పేసి నేను ఫీల్ అవుతున్నా. నా లోపల ఉన్న పరమాత్మ ఉన్నతికి రావాలి అంటే నా నౌకర్ని నేను సరిగ్గా వాడుకోవాలి. నా నౌకర్ని సరిగ్గా వాడుకోలేదంటే నా నౌకరే నా పైన ఆధిపత్యం చెలాయిస్తాడు. నా నౌకరు నా మీద ఆధిపత్యం చెలాయించొద్దు అని చెప్పేసి అంటే నేను సరిగ్గా నా నౌకరికి నేనేం చెప్పాలి, నా నౌకరికి ఏంది తినబెట్టాలి, నా నౌకరికి నేను ఎప్పుడు ఎలా నేను నియంత్రణ పెట్టాలి అనేది నా మీదనే ఆధారపడి ఉన్న విషయం. అందుకోసం చెప్పేసి నేను అంటే నా దృష్టిలో నా లోపలలో ఉన్న పరమాత్మ, జీవాత్మ, నా నౌకరు అని చెప్పేసి అనేది నా శరీరం. అందుకోసం చెప్పేసి అని మన శరీరానమే పెద్ద సాధనము అని చెప్పేసి అని శాస్త్ర ప్రమాణం గనక ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకొని సాధన చేయడానికి నిన్ను నువ్వు స్వయం నియంత్రణ చేసుకోవాలనేది ముఖ్యమైనది. చెప్పిన సంఖ్య చెప్పిన విధానంగా నువ్వు చెయ్యి, నీకెందుకు శుభాలు రావో చూస్తాను. అత్యాశ ఉన్నప్పుడు కూడా సాధన మనం చేయలేము. నాకు ఇది కావాలి అది కావాలి ఏం లేదు, జీరో. మంత్రాది దేవత మంత్ర సాధన మొదలుపెట్టిన మొదటి నుంచే సాధనకుడికి మంత్రాది దేవతకి బాండింగ్ ఏర్పడుతుంది. ఆ బాండింగ్ లో నాకు ఇదే కావాలి నాకు ఇదే కావాలని చెప్పడం వల్ల కూడా నీకు ఆ ప్రేరణ వల్ల కూడా సాధన చేయలేవు. నువ్వు నా మంత్రాది దేవత ప్రీత్యార్థం నా దేవత నన్ను కటాక్షించాలని చెప్పేసి మాత్రమే నువ్వు సంకల్పం పెట్టు, తప్పకుండా సాధన ముందరికెళ్తావు నువ్వు తప్పకుండా. అందుకోసం చెప్పేసి అని మమ మంత్రాది దేవత ప్రీత్యార్థమే మొదటగా సంకల్పం పెట్టమని చెప్పేసి అని అంటారు. నీకు ఆ మంత్రాది దేవత సిద్ధించిన తర్వాత నువ్వు ఏమన్నా కోరుకో, వజ్రాలు కోరుకుంటావా లేకపోతే ఇంకేదైనా కోరుకుంటావా అనేది నీ ఇష్టం. అది నీ మానసిక స్థాయి, నీ స్థాయిని బట్టేసి నీ కోరిక, నీ కోరికను బట్టేసి నీ సంకల్పం, నీ సంకల్పాన్ని బట్టేసి నీకు నీ తర్వాత జీవితం ఉంటుంది. ఇది ఇక్కడ ఇది మెన్షన్ చేసుకోవాలి ప్రధానంగా.
నిన్ను నువ్వు స్వయంగా నియంత్రణ పెట్టుకొని నా మంత్రాది దేవత కృపా కటాక్షాల వల్లనే నేను సాధన చేయగలుగుతున్నాను అని చెప్పేసి అని పూర్తిగా నిన్ను నువ్వు నియంత్రించుకొని సాధన చెయ్యి. ఎన్ని శుభాలు చూస్తావో నువ్వే చూసుకో. ఇంకోటి, మానసికంగా ఎక్కువ మంది కూడా ఆర్థికంగా ఇబ్బంది పడి కూడా సాధన చేయలేరు. ఇది కూడా చాలా వరకు మా అబ్బాయి కూడా నాకు కూడా చెప్పాడు. అయితే ఈడ బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఆర్థికంగా మంత్ర సాధనలకు వస్తే నేను ఆర్థికంగా బలపడతా అని చెప్పేసి అని అనుకోవడము ఒక వంత వరకు నీ మీద నీకు నమ్మకం పెంచుకోవడానికి పనికొస్తుంది. దేవత వచ్చేసి ధనం మూట వచ్చి నీ ఇంట్లో పెట్టదు. ఈశ్వరుడు ఏం చేస్తాడని చెప్పేసి అంటే, వీడు నన్నే నమ్ముకున్నాడు కదా, వీనికి ఈ ప్రకృతి నుంచి ఏదో ఒక రూపకంగా ధనం ఇప్పిద్దాం అని చెప్పేసి అని అనుకుంటాడు అంతే. వీడు నన్నే నమ్ముకున్నాడు, ఈ నమ్ముకున్న ఈ శరీరాన్ని పోషించాల్సిన బాధ్యత నా మీదనే ఉంది అని చెప్పేసి ఆయన అనుకోవాలంటే నువ్వు సంపూర్ణంగా ఆయన మీద నువ్వు నమ్మకం పెట్టుకోవాలి. సంపూర్ణంగా నమ్మకం పెట్టుకుంటే నీకు ధనప్రాప్తి అనేది మంత్రాది దేవతకు పెద్ద సమస్య కాదు. రామకృష్ణ పరమహంస మహానుభావులు చెప్తుంటారు, మా అమ్మ రాజరాజేశ్వరి, రాజరాజేశ్వరి కొడుకునైన నేను మహా యువరాజుని, నేను యువరాజుకి నాకేంటి దిక్కుమాలిన కార్యబాబు, నాకేం అవసరము, అసలు రాజు కొడుకు రాజే అవుతారు రా బాబు, నాకేంటి అని చెప్పేసి అని చెప్పేవాళ్ళు ఆయన. ఇట్లా ఈ మానసిక స్థితితో పోతే ధనం అనేది వస్తుంది. కానీ నేను ఇది చేసిన తర్వాత నాకు అది రావాలి, ఇది రావాలి, ఇట్లా రావాలి, అట్లా రావాలి అని చెప్పేసి అని కోరికలు కోరుకోవడము దండ వృధా ప్రయాస. ఏదో నేను ఇది చేయాలి అని చెప్పేసి అని అనుకోవడమే వృధా ప్రయాస. నువ్వు మంత్ర సాధన చేస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అంటే నీకు ప్రధానంగా మంత్రబలం పెరిగిపోతుంది, దైవ బలం పెరిగిపోతుంది. ఈ దైవ బలం పెరిగిపోయినప్పుడు ఏదైనా ఒక దారి నుంచి ధనమే నీకు ఆకర్షితం అవుతుంది, ఏదైనా ఒక పనిలోనే నీకోసం అని చెప్పేసి.
చేసే పనిలోనే.
అందుకోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరు తప్పకుండా గృహస్థ ధర్మంలో ఉన్నారు, పనిలో ఉండాలి, తను తప్పకుండా పని చేయాలి కుటుంబ పోషణ కోసం అని చెప్పేసి అని తన కర్తవ్యం కూడా. కర్తవ్య నిర్వహణలోనే తప్పకుండా కొంత సమయం నిర్వహణ కోసం ఇవ్వాలి, తర్వాత తను నియంత్రించుకొని సాధన చేయాలి. కొన్ని రోజులే ఉంటుంది సాధన కూడా చేస్తుంటే కొద్దో గొప్ప కర్మలు కూడా, ఇప్పుడు నువ్వు 10 సంవత్సరాలు నువ్వు అనుభవించాల్సిన కర్మలు కూడా నీకు 6 నెలల్లో అయిపోతుంటాయి. అప్పుడు కూడా కొంచెం టైట్ వచ్చినా కానీ పట్టుకోవాలి, దైవాన్ని పట్టుకోవాలి. మహానుభావులు మనకు మహానుభావులు సాక్షాత్తు బాలాదేవత ఆయన స్వరూపంగా ఉండేది. బాలాదేవత 8 సంవత్సరాల చిన్న పాపలాక ఆయనతో పాటే ఉండేది చింతల శాస్త్రి మహానుభావులు. ఆ మహానుభావులు అంత తపస్వి, ఆయన కూడా ఒకసారి నీళ్లు మాత్రమే 3 రోజులు నీళ్లు మాత్రమే అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటంగా లలిత సహస్రనామాలు చేస్తూ చేస్తూ ఉన్నారు ఆయన. ఈ కలియుగంలో ఎవరికైనా కానీ ఆర్థిక కష్టాలు అనేటివి సహజం. వాటిని నియంత్రించుకుంటా కూడా సాధన చేస్తే అమ్మనే మళ్ళా పోషిస్తుంది. మంత్ర సాధన మీరు చేస్తూ ఉండండి.
అనేక కోటి బ్రహ్మాండ నిలయ అమ్మవారు అనేక కోటి బ్రహ్మాండాలను పూర్తిగా కూడా కనుసైగతోటి శాసిస్తుంది. మీకు మీ చిన్న సమస్యను తీర్చడానికి పెద్ద సమస్య కాదు. కానీ మీ పూర్తిగా మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా అమ్మవారిని మీరు నమ్మకం పెట్టుకొని నమ్మడంలోనే మీ లోపలనే ఉంది, మీ లోపలనే ఉంది. సిద్ధరామప్ప ఉన్నాడు మహానుభావులు, ఈశ్వరుడు నన్ను కాపాడుతుడు అని చెప్పేసి అని లోయలోకి దుంకితే వచ్చేసి పట్టుకున్నాడు. అంత నమ్మకం మీకు వచ్చిన తర్వాత ఈశ్వరుడు మీకోసం అని చెప్పేసి అని పరిగెత్తుకుంటూ వస్తాడు. అంత నమ్మకం రావాలంటే మానసికంగా శుద్ధి అవ్వాలి. మానసిక శుద్ధి కేవలం మంత్రజపంతో అవుతుంది. ఇవాళ మొదలు పెట్టినప్పుడే మిరాకిల్స్ అవ్వవు. చెయ్యండి, ఒక 2-3 సంవత్సరాలు చెయ్యండి, భగవంతుని మీద పూర్తి విశ్వాసంతో చెయ్యండి. 12 సంవత్సరాలలో సంపూర్ణంగా మీరు పూర్తిగా శారీరకంగా మానసికంగా శుద్ధి అవుతుంది. నాతోటి ఒక అమ్మ అన్నది, 12 సంవత్సరాలు సాధన చేసిన తర్వాత ఇంకెందుకు ఇక్కడ అని. సాధన చేసేదే పరమాత్మను చేరనింకే, ఇక్కడ ఐక సుఖాలు పొందడానికి కాదు, ఇక్కడ ఉన్న కర్మబంధాలను పూర్తిగా కూడా దహనం చేసుకోవడానికి. దీని గురించి ఇంకొకసారి ఎప్పుడైనా మంత్రం గురించి, మంత్రం ఒక విశిష్టత గురించి, మంత్ర సాధన చేయడం వల్ల ఎలాంటి కైవల్యాలు పొందుతాడు అనే దాని గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి కూడా మనకు ఇప్పుడు లైటింగ్ పోయింది కనుక ఈ భాగాన్ని నేను ముగిస్తున్నాను. మిత్రులారా, సాధకులారా, నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.